13వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు 1వ అధ్యాయము 2వ వచనము. మన తండ్రియగు దేవుని నుండి ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. సహోదరి సహోదరులారా, మనము ఆరాధిస్తున్న ప్రభువు ఎంతో కృపగల దేవుడు. మన పాపముల నిమిత్తము మనల్ని శిక్షించడానికి ప్రభువునకు ఒక క్షణం చాలు. కానీ మనపై ఉన్న గొప్ప ప్రేమతో మనల్ని క్షమిస్తూ ఎన్నో అవకాశాలను ఇస్తూ ఉన్నాడు. మనపై గొప్ప కృపను చూపిస్తూ మన జీవితాలలో మేలులను జరిగిస్తూ ఉన్నాడు. ఏమాత్రము అర్హత లేని మనపై కృపను చూపిస్తూ ఎంతగానో మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రభువునకు ఉన్న మరొక పేరు సమాధానకర్త. సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు మన ప్రభువు. లోకంలో ఎంత సంపాదించినా సమాధానం లేకపోతే మనశ్శాంతి ఉండదు. ఎన్నో ఆరోగ్య సమస్యలకు, మానసిక సమస్యలకు దారితీస్తూ ఉంటుంది. మనకు ఎటువంటి శ్రమలు, పోరాటాలు ఎదురైనా మనము సంతోషంగా ఉన్నాము అంటే అది కేవలం ప్రభు అనుగ్రహించు సమాధానము వలనే. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని ప్రభు అన్నాడు కదా. ప్రభు అనుగ్రహించు సమాధానము ఎంతో గొప్పది. ఎన్ని కష్ట పరిస్థితులు ఉన్నప్పటికీ మనకు నెమ్మదిని కలిగిస్తూ ఉంటుంది. ప్రభు మనపై చూపిస్తున్న కృపను, మనకు అనుగ్రహిస్తూ ఉన్న సమాధానమును ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎన్నోసార్లు మీకు విరుద్ధమైన కార్యాలను చేసినప్పటికీ మమ్మల్ని ఎంతగానో క్షమిస్తూ ప్రేమిస్తూ ఉన్నావు ప్రభువా. మా జీవితాలలో మేలులను జరిగిస్తూ ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నావు తండ్రి. మీరు మాపై చూపిస్తున్న కృపను మేము మర్చిపోయే వారముగా ఉండకూడదు తండ్రి. సమాధానంను అనుగ్రహించే గొప్ప దేవుడవు ప్రభువా. మాకు సమాధానం లేకుండా చేసే ప్రతి అపవాది క్రియ నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి తండ్రి. అన్ని రకముల అపవాది తంత్రముల నుండి మీరే మమ్మల్ని కాపాడండి ప్రభువా. మా జీవితాలలో, కుటుంబాలలో గొప్ప సమాధానంను అనుగ్రహించండి తండ్రి. మా జీవితకాలం అంతయు మీరు అనుగ్రహించు కృపను, సమాధానమును పొందుకునే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.